హాయ్ అండి, మా పొట్టిది ఉంది కదండి పిల్లి, దానికి 3 పిల్లలు పుట్టాయండి. ఒకటేమో మొగది, రెండేమో ఆడవి. పాలు మాత్రం తాగట్లేదండి. వాళ్ళ అమ్మ దగ్గర కానివ్వండి, మనము కొంచెం ప్లేట్లో కానివ్వండి, గిన్నెలో కానివ్వండి పాలు పెడితే తాగాలి కదా. దగ్గర దగ్గర 2 నెలలు అవుతుంది, అయినా కానీ పాలు తాగట్లేదు. బక్కగా ఉన్నాయి చూడండి, బలవంతంగా తాపించాల్సి వస్తుంది. మా అక్క చూడు ఎలా తాపిస్తుందో. తాగట్లేవు, పాలు తాగట్లేవు, కానీ దుంకడం మాత్రం చిన్నగా దుంకుతలేవండి, మస్తు అల్లరి చేస్తున్నాయి. మళ్ళీ ఏమో 3 కాళ్ళు నొప్పి చేసుకున్నాయి తెలుసా దుంకి. ఒకటి కాదు, ముగ్గురికి కాళ్ళు నొప్పి అయింది. ఒకటే కాళ్ళు కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తున్నారు. ముందు కాళ్ళు ఒకటి, రెండు, ముగ్గురికి ఒకటేలాగా. చూడండి ఎంత అల్లరి చేస్తున్నారో, బలవంతంగా తాపించాల్సి వస్తుంది. పాలు తాగట్లేదు. అగో చిన్న స్పూన్తో మాత్రం అదిగోండి అలా అయితే తాపిచ్చేస్తున్నాము, ఎందుకంటే పాలు తాగట్లేదు, మొత్తం బక్కగా అయిపోయినాయి. చూస్తున్నారు కదండి, వాళ్ళ అమ్మ దగ్గర కూడా పాలు ఉన్నాయి కానీ వాళ్ళ అమ్మ దగ్గర కూడా పాలు తాగట్లేదు. మరి ఎందుకు తాగట్లేదో కూడా అర్థం కావట్లేదు. ఆకలి లేదా మరి ఏంటో అర్థం కావట్లే. అగో బలవంతంగా తాపిస్తుంటే అగో నాలుగు తాగుతున్నాయి. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. అసలు 2 నెలలు అంటే నమ్మడానికి కూడా వీలు లేకుండా ఉన్నది. చూస్తున్నారు కదా, బక్కగా కాళ్ళు నొప్పులు చేసుకున్నారు. అగో కాలు పైకి పెడుతుంది చూస్తున్నారా ఎట్లా ఉందా. చిన్న 3 ఒకటే లాగున్నాయి, 3 కాళ్ళు నొప్పి చేయించుకున్నాయి. దుంకుతూనే ఉన్నారు బాగా. అసలుకి ఆట ఆట ఆట, తాగడం లేదు తినడం లేదు, కానీ అగో ఎట్లున్నారు చూడండి. వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వాళ్ళ పెద్దమ్మని చూస్తుంది, ఆడ కూర్చుంది వాళ్ళ పెద్దమ్మ. అగో పాలైతే తాగట్నే లేదు, ఏంటో ఏమో అర్థం కావట్లేదు, తినట్లేదు తాగట్లేదు. మనం ఇంత చేస్తుంటేనే ఇవి గిట్ల ఉన్నాయంటే బయట పట్టించుకోకపోతే ఈ పాటకు ఉండేటివా అండి ఇవి. అందుకని పిల్లి పిల్లలు కానివ్వండి, కుక్క పిల్లలు కానివ్వండి, ఉండవు అవి. ఎంత కేర్ తీసుకుంటేనే ఉంటాయి. వాళ్ళ పెద్దమ్మ దగ్గర పోయింది, అగో చూస్తుంది చూడండి. అదిగో వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి పెద్దమ్మ నేను పాలు తాగినా అని చెప్తుంది. కాలు నొప్పి చేసుకుందా చూడండి ఎలా కుంటుతుందో. 3 పిల్లులు కాలు నొప్పి చేసుకున్నాయి. అసలుకి ఎట్లా దుంకుతున్నాయి, దుంకి దుంకి కాళ్ళు నొప్పులు చేసుకున్నట్టున్నాయి. ఢిల్లీకి ఎట్టున్నాయి నిజంగా అసలు. కాగో బలవంతంగా పాలు తాపిస్తే కొన్ని పాలు తాగుతున్నాయి అంతే. వాళ్ళ అమ్మ దగ్గర పాలు కూడా లేవు, పాలు సరిపోవట్లేదు. సరే అని మేము తాపిస్తుంటే అదిగో అలా చేస్తున్నాయి, మూతి బిగించేసి ఉండట్లేదు, వెళ్ళిపోతున్నాయి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి, నింగి నింగి అని తాగుతుంది మూతి దగ్గర బలవంతంగా పెడితే. కాళ్ళు నొప్పులు చేసుకున్నాయి అసలుకి. ఉన్నాయి ఎట్లా ఉన్నాయి చూడండి అవి ఉన్నాయే డెలికేట్ ఆ కాళ్ళు కూడా అసలుకి. అరే రామ, మనం ఇంత చూసుకుంటుంటేనే ఇట్లా ఉన్నాయంటే అసలు బయట ఉంటే ఉంటాయి అవి, పాటికి ఎప్పుడో పోయేట. అది చూడండి ఎంత బలవంతంగానో.
<laughs> బలవంతంగా పాలు తాపుతాగు. ఎట్లా తాగుతున్నాయి చూడండి, భలే ముద్ద వస్తున్నాయి నిజంగా. మనిషి పిల్లల కన్నా జంతు పిల్లలు మాత్రం భలే ముద్దు వస్తాయండి. మీరు ఏమన్నానండి, మాకు మాత్రం కుక్క పిల్లలు కానివ్వండి, పిల్లి పిల్లలు కానివ్వండి, పంది పిల్లలు కూడా ఎంత బాగుంటాయో నిజంగా. అసలుకైతే చూస్తూ ఉంటే చిన్న ఇవి మూగజీవాలు మాత్రం భలే స్మార్ట్గా ఉంటాయండి, చిన్న చిన్నవి. పిల్లలైతే చాలా ముద్దొస్తాయి. చూడండి అక్కడ ఎలా తాగుతున్నాడో బలవంతం. నిజంగా జంతువులు మాత్రం భలే నిజంగా అందంగా ఉంటాయండి. పిల్లలైతే భలే ముద్దొస్తాయి అసలు చెప్పాలంటే. అదిగో చూడండి, పాలు తాగదంట. ఒకటి ఇంకోటేం బొర్లాడుతుంది, అది వాళ్ళ అమ్మ చూస్తూ ఉంది. వాడేం పండుకున్నాడు, వాడు ఏం చేస్తున్నాడో కాళ్ళు కాళ్ళు నాక్కుంటూ కొరుక్కుంటూ. వాళ్ళ పెద్దమ్మ ఏం పట్టించుకుంటలేదు, వదిలిపెట్టేసింది. పోరగాళ్ళు ఉంటే అనేసి వాళ్ళ పెద్దమ్మ వదిలిపెట్టేసింది. అక్కడ బొర్లాడుతున్నది చూడండి, ఆడుకుంటున్నది అది. ఎంత బాగున్నదో స్మార్ట్. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అగో టిష్యూ పేపర్ తోటి మూతులు తుడుస్తుంది చూడండి మా అక్క. అదిగో అలా టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేయడము, వాళ్ళకి పాలు తాపియడము. అది ఇంకో దాన్ని తీసుకొచ్చేసిర్రు, అది కూడా మూతి మూస్తుంటుంది, పాలు తాగదు ఏం తాగరు. మూడు పిల్లలకు అటు చూడండి ఎలా తగ్గెత్తుకుతున్నా అనుకుంటా. భలే ముద్దొచ్చేస్తున్నాయి కదా పిల్లలు. వా అగో చిన్న స్పూన్ తోటి తాపించాల్సి వస్తుంది. అగో ఏం చేద్దాం అసలుకి ఈ ఏజ్లో అసలు రెండు నెలలు ఉన్నాయి, 2 నెలలు ఉన్నాయి కానీ అవి పాలు గతుకుతలేవు, ఏం గతకట్లేదు అసలు ఏంటో అర్థం కావట్లేదు. పిల్లులు 2 నెలలు అయినాక పాలు తాగవా ఏంటో అర్థం కావట్లేదు వీటిని చూస్తుంటే. బలవంతంగా పాలు తాపించాల్సి వస్తుంది. అది వాళ్ళ అమ్మ చూడండి క్లీన్ చేసి పెడుతుంది వాళ్ళ పిల్లల్ని నాకి నాకి. ఓ అంత ముద్దు వస్తున్నారు ఆమెకు వాళ్ళ పిల్లలంటే. అది వాడిది అయిపోయింది పాలు తాగడం. అగో కాలు నొప్పి అయింది చూడండి, 3 పిల్లలకు కాళ్ళు నొప్పి. అగో అది కూడా కుంటుతుంది. 3 కాళ్ళు నొప్పులు చేసుకొని కూర్చున్నారు. అదిగో 2 కాళ్ళు ఎట్లా లేపి నడుస్తున్నాయి చూడండి. అదిగో అయినా నొప్పులు ఉన్నా కానీ ఆడుతున్నారు.